ఢిల్లీ క్యాపిటల్స్తో నిన్న మ్యాచ్ జరిగింది. దానిలో రాజస్థాన్ రాయల్స్ తలపడింది. అయితే నిన్న ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు గెలిచింది, కానీ మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే ఎంపైర్ల తప్పుడు నిర్ణయానికి సంజు శాంసన్ బలైపోయాడు. 222 పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన ఆర్ఆర్ టీంలో కీలకమైన బ్యాటర్లు విఫలమైన సంజు శాంసన్ బాగా నిలదొక్కున్నాడు. ఒంటరి పోరాటం చేశాడు, కానీ తప్పుడు నిర్ణయాలకి బలయ్యాడు. అయినప్పటికీ కూడా సంజు శాంసన్ ఒక అరుదైన ఘనతను తన పేరుని లిఖించుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే IPL చరిత్రలో ఇది ఒక అద్భుతమైన ఘనత అని చెప్పొచ్చు. అది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. 16 ఓవర్లో భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించి అవుట్ అయిపోయేటప్పటికీ కూడా ఇక్కడ ఎంపైర్ల రాంగ్ డెసిషన్ కారణంగా బలైనప్పటికీ కూడా IPL చరిత్రలో అత్యంత వేగవంతమైన 200 సిక్స్లు కొట్టిన ఇండియన్ ప్లేయర్గా రికార్డులోకి ఎక్కాడు. ఈ మ్యాచ్లో అతడు 6 సిక్స్లు బాదగా IPLలో ఫాస్ట్గా 200 సిక్స్లు కంప్లీట్ చేసిన ప్లేయర్గా ఆండ్రే రసెల్ అగ్రస్థానంలో ఉండగా IPLలో సరికొత్త సృష్టించాడు, చరిత్ర సృష్టించాడు శాంసన్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.